నమస్తే, welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరుపట్న కేంద్రంలో ఆటో డ్రైవర్ల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించే విధంగా కృషి చేయాలనే ఉద్దేశంతో హలో ఆటో చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిస్తూ రక్ష ఆటో యూనియన్ అధ్యక్షుడు Mangalapalli Prasad, Kesamudram route auto union అధ్యక్షుడు మంగళపల్లి ప్రతాప్ ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ చౌరస్తా నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహించి స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఆటో జేఏసీ అధ్యక్షుడు మంద రవికుమార్ పాల్గొని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలనే ఉద్దేశంతో మెదక్ జిల్లాలోని నర్సాపూర్ ప్రాంతం నుండి ఏప్రిల్ ఇరవై ఐదున ఆటో రథయాత్రను ప్రారంభించడం జరిగిందని తెలుపుతూ అందులో భాగంగా తొర్రూరుకి చేరుకోవడం జరిగిందని, నేటికి పదిహేను రోజులు అవుతుందని, తొర్రూరు నుండి మహబూబాబాద్ జిల్లాకు చేరుకోవడం జరుగుతుందని పేర్కొంటూ రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఇచ్చినటువంటి హామీలను తక్షణమే నెరవేర్చాలని తెలుపుతూ ఈ నెల ఇరవై ఐదున హైదరాబాద్ ప్రాంతంలోని ఇందిరా పార్క్ వద్ద తలపెట్టబోయే భారీ సభకు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లందరూ భారీ ఎత్తున హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఆటో యూనియన్ జిల్లా ఉపాధ్యక్షుడు కాంచనపల్లి మల్లేష్, ఆటో యూనియన్ నాయకులు గుండాల రంజిత్, చిలుక మల్లేష్, గార యాకయ్య, ఎం రాజు, సదానందం, కుమార్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
మొదలైన ఆటో రథయాత్ర నేటికి తొర్రూరుకు చేరుకుంది. ఈ ఈ రోజు నాటికి పదిహేనవ రోజు. మరి తొర్రూరు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి తీసిన ర్యాలీకి మాకు స్వాగతం పలికినందుకు కూడా టౌన్ కమిటీకి రాష్ట్ర కమిటీ తరఫున ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నాం. మేము ఏదైతే యాత్ర మొదలుపెట్టినామో మరి కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మాకు కొన్ని హామీలు ఇచ్చింది. వాళ్ళ మేనిఫెస్టోలో కూడా కొన్ని అంశాలను చేర్చింది. ఏది మన సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలని, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని, అట్లాగే ఆటో నగర్లు ఏర్పాటు చేస్తామని కూడా కొన్ని స్పష్టమైన హామీలు ఇచ్చి మా ద్వారా ఓట్లు వేయించుకొని ఈరోజు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మరి ఇంతవరకు కూడా ఇప్పుడు పదహారు పదిహేడు నెలలు గడుస్తున్నా కూడా ఆటో సమస్యలను పరిష్కరించకపోగా ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. దీనికి నిరసనగా మా డ్రైవర్లు ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో ఎనభై మూడు మంది ఆత్మహత్యలు చేసుకున్నారంటే పరిస్థితి ఎంత సీరియస్గా ఉన్నదో ఒకసారి అర్థం చేసుకోవాలని ప్రభుత్వ పెద్దలని, ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. అయ్యా, మీరు ఇచ్చిన వాగ్దానాల్లో, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వాగ్దానాల్లో నా దగ్గర మేనిఫెస్టో ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాల ఎన్నికల మేనిఫెస్టో ఉంది. మీరు ఇచ్చిన హామీలకే, మీరు చెప్పిన హామీలకే మరి అతిగతి లేకుంటే మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఆర్టీసీ ఎంప్లాయీస్ కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వాళ్ళ విషయం వేరు, వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఉపాధి ఉన్నది. కానీ మా ఉపాధిని మీరు దెబ్బతీసిండ్రు, మా ఉపాధి మీద మీరు గొడ్డలు పెట్టు లాంటి నిర్ణయాలు తీసుకున్నారు. మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో మా జీవితాలను ఆగమాగం చేసింది, చిందర వందర చేసింది, మా ఉపాధిని దెబ్బతీసింది. మా ఆటోలోకే మహిళలందరినీ కూడా మీ బస్సులోకి రప్పించుకున్నారు. రెండు మూడు గంటలైనా సరే బస్సు కోసం వెయిట్ చేస్తున్నారు, కానీ మరి మా ఆటోలో ఎక్కడానికి ముందుకు రావడం లేదు. తద్వారా గిరాకులు పడిపోయి మా జీవితాలు ఆగమైనాయి. ఇప్పటి వరకు ఎనభై మూడు మంది చనిపోయారు. కాబట్టి మేము కాంగ్రెస్ పెద్దలని, రవాణా శాఖ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారిని, అట్లాగే ఎన్నికల మేనిఫెస్టో చైర్మన్ శ్రీధర్ బాబు గారిని, అట్లాగే ముఖ్యమంత్రి గారిని కూడా మేము కోరుతా ఉన్నాం. ఇరవై ఏడు వరకు కూడా ఈ రథయాత్ర రాష్ట్రంలో వంద అసెంబ్లీ నియోజకవర్గాలలో ముప్పై రెండు ముప్పై రెండు రోజుల పాటు కొనసాగుతుంది. మరి ఇరవై ఏడో తారీఖు నాడు హైదరాబాద్ చేరుకుంటాం. అక్కడ మా మహాసభ వేలాది మందితో జరుగుతుంది. మరి ఆ రోజు వరకు మీరు స్పందించాలి. మా న్యాయమైన కోరికలను, మీరు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఇప్పటివరకు కూడా శాంతియుతంగానే మేము కోరుతా ఉన్నాం. శాంతియుత పంతాలో మా ఉద్యమం నడుస్తూ ఉంది. మరి మీరు ఎలాంటి చర్యలు తీసుకోకపోతే మరి మా ఆటో డ్రైవర్ల ఆవేదన ఎలా ఉంటుందో ఒకసారి మీరు గమనించాలి. మరి ఆ తీవ్ర రూపం దాల్చొద్దని మేము కోరుకుంటా ఉన్నాం. ఆ హింసాయుతం మాకు అద్దని మేము కోరుకుంటా ఉన్నాం. కాబట్టి మీరు స్పందించి తక్షణమే మా న్యాయమైన కోరికలను, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన అంశాలను తక్షణమే అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Okay, thank you.